ఏంటి డబ్బులు ఏమైనా చెట్లకి కాసినాయి అనుకుంటున్నావా? ఏవి తెస్తే అవి తెచ్చేసావు, ఒకటైనా బాగుందా? అన్ని ఎండిపోయినవి, పండిపోయినవి, పుచ్చిపోయినవి తెచ్చావు, చూసుకుని తేవడం తెలీదా? వాళ్ళు ఏమిస్తే అవి తెచ్చుకోవడమేనా? ఏంటి ఇలా తిట్టేస్తున్నారు అనుకుంటున్నారా? ఇలాంటి తిట్లన్నీ కూడా మనకు కూడా ఏదో టైంలో పడే ఉంటాయి కదండి. నాకైతే చాలా సార్లు పడ్డాయి మా అమ్మతో. ఇలాంటి తిట్లు ఇక ముందు మనం పడకుండా ఉండాలి అన్నా, మన మనీ వేస్ట్ అవ్వకుండా చక్కగా సేవ్ చేసుకోవాలనుకున్నా కూడా ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుందండి. వెజిటేబుల్స్ కొనేటప్పుడు మనం ఎక్కడో ఒక దగ్గర అయితే మనం ప్రతి ఒక్కటి కూడా మనకి ఎలాంటి ఫ్రెష్ తీసుకోవాలి ఏంటి అనేసి తెలియదు కదా. చాలా మంది ఏంటంటే మార్కెట్కి వెళ్ళడం, వాళ్ళు ఏమిస్తే అవి తీసుకోవడం, లేదు అంటే చెక్ చేసుకునేటప్పుడు కూడా ఎలాంటివి చెక్ చేసుకోవాలి, ఎలాంటివి తీసుకోవాలని కూడా తెలియకపోవడం జరుగుతుంది. ఈ వీడియోలో అయితే మీకు నీట్ గా క్లియర్ గా ఏ వెజిటేబుల్ ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఏది ఫ్రెష్ది ఎలా తీసుకోవాలి, తాజాగా ఉన్నది ఏది, ముదిరిపోయినవి కాకుండా లేతగా ఉండేవి ఎలా తీసుకోవాలి అనేసి ఈ వీడియోలో మీకు నీట్ గా నాకు తెలిసినంత వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు welcome to our channel. Nenu na illu, నేను మీ శ్రావణ జ్యోతి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని కూడా చెక్ చేయండి. ఈ వీడియోస్ అన్ని కూడా మీకు తప్పకుండా యూజ్ అవుతాయి. ప్రతి ఒక్కటి హౌస్ వైఫ్ కి రిలేటెడ్ గా ఉంటుందన్నమాట మన ఛానల్లో వీడియోస్ అన్ని కూడా. ఒకసారి వీడియోస్ అన్ని చెక్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడైతే మార్కెట్కి వచ్చేసానండి. ఫస్ట్ మనం కూరగాయల్లో రాజు వంకాయ కదా, వంకాయతో స్టార్ట్ చేద్దాం. వంకాయ మనం తీసుకునేటప్పుడు ఎలా చెక్ చేసుకోవాలంటే ఎప్పుడైనా కూడా కాయ చాలా పచ్చగా నిగనిగలాడుతూ కనిపించాలండి. అలా వంకాయ తొడిమిని చూసినా కూడా పోల్చొచ్చు అది ఫ్రెష్గా కాదనేసి. తొడిమ ఉంటుంది కదండి పైన కాడ, ఆ తొడిమ ఎప్పుడూ కూడా కిందకి ఉండాలన్నమాట. ఇలా పైకి ఉంది అంటే అది ఫ్రెష్ కాదు, మంచిది కాదని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే వంకరలు లేనివి, పుచ్చులు లేనివి చూసుకొని తీసుకోవాలి. గంట్లు ఉన్న కొంచెం మెత్తగా ఉన్న కాయలను కూడా తీసుకోకూడదు. తాజాగా ఉండాలి, మరీ గట్టిగా కాకుండా పట్టుకుంటే మెత్తగా కాకుండా ఇలా ఫ్రెష్గా చూడడానికి మంచి కలర్తో ఉండేవి తీసుకోవాలి వంకాయలు ఎప్పుడైనా కూడా. మరీ మెత్తగా ఉంటే అవి ఫ్రెష్ కానివని అర్థం. అదే మరీ గట్టిగా ఉన్నాయనుకోండి అవి గింజ కట్టేసి ముదిరిపోయినవని అర్థం అనమాట. ఇలా చెక్ చేసుకోండి. అలాగే సొరకాయ అండి, సొరకాయ కూడా మీకు కాడబెట్టి తెలుస్తుంది. కాడ ఎప్పుడైనా ఇలా వాడిపోయింది మాత్రం తీసుకోవద్దు. లేదు ఇలా మీరు ఫస్ట్ చూసేటప్పుడు కాడని చూసుకోండి. కాడ వాడకుండా ఇలా ఫ్రెష్గా ఉండాలి. అలాగే మనకి కాయను చూసినప్పుడే అర్థమవుతుందండి. తాజా కాయ మంచి పచ్చ రంగులో ఉంటుంది. ఇలాగా తెల్లగా పసుపుగా కాకుండా మంచి పచ్చ రంగులో ఉంటుందండి. అలాగే షైనింగ్ కూడా ఉంటుందన్నమాట కాయ తాజాది అయితే. దానిపైన కూడా చిన్న నూనె అనేది ఉంటుందండి ఫ్రెష్ కాయకి. చిన్న మనకి కనిపిస్తుంది, మీరు నూనె అని అంటారేమో, ఇలా చిన్న హెయిర్ లాగా వైట్ హెయిర్ లాగా నూనె ఉంటుంది. అదైతే మనకి ఫ్రెష్ అని ఈజీగా పోల్చొచ్చు. చాలామంది ఏంటంటే గోల్డ్తో ఇలాగ గంటు పెడతారండి. గోల్డ్తో పెట్టి అది గోల్డ్ ఇలా వెంటనే దిగిందంటే అది లేతదని వాళ్ళు అలా చెక్ చేస్తారు. కానీ నేను ఎప్పుడూ అలా చెక్ చేయను. నేను ఇలా పై పైన చూసి నేను తెలుసుకుంటాను అనమాట. కొనేటప్పుడు కూడా లావుగా ఉండేది కాకుండా అలాగే సన్నగా ఉండేది కాకుండా ఇలా మీడియంగా ఉండేది తీసుకోండి. కాయ మెత్తగా లేకుండా ఎటువంటి దెబ్బలు ఏమీ లేకుండా ఉండేవి చెక్ చేసుకుని తీసుకోండి.
ఇంకా అరటికాయ తీసుకునేటప్పుడు కాయ ఎప్పుడు కూడా పచ్చిగా ఉండాలండి. కొంచెం పసుపైన కొంచెం తెల్లగా మారినా కూడా అవి తీసుకోవద్దు, పచ్చిగా ఉన్న కాయ తీసుకోండి. అలాగే కొంచెం గట్టికాయ తీసుకోండి, ముదురుకాయ తీసుకోండి. లేతకాయ తీసుకున్నారు అంటే మనకి అందులో పీల్ చేసిన తర్వాత అది ఇంకా అందులో ఏమి ఉండదు. అలాగే కొంచెం స్వీట్నెస్ కూడా వస్తుంది. సన్నగా ఉండేవి లేతకాయలు, ఇలా తెల్ల రంగు మారిన కాయలు అయితే తీసుకోవద్దు. గట్టిగా పచ్చిగా ఉన్న ముదురుకాయలు అయితే తీసుకోండి. ప్రతిదీ కూడా మన చేత్తో మనం ఎంచుకొని వేసుకోవాలండి. వాళ్ళని వేయమంటే ఏ ఒకటి వేసేస్తుంటారు అనమాట. ఇలా బయటికి బాగానే ఉంటే చూసారు కదా, ఇలా మెత్తగా కమిలిపోయింది, అది ఇంకా మనకి వేస్ట్ అయిపోతుంది. టమాటాకి చిన్న చిన్న కన్నాలు ఇవి ఉన్నాయి చూడండి, ఇలాంటివన్నీ చూసుకోండి. ఎలా కన్నం లేనిది నిగనిగలాడుతూ మంచి రంగులో ఉన్నవి తీసుకోండి. టమాటా అంతా బాగానే ఉంటుంది, తొడిమి దగ్గరకు వచ్చేసరికి చిన్న కన్నం ఉంటుంది చూడండి, అది బాగా చెక్ చేసుకొని తీసుకోండి. ఆ తొడిమి ఇంకా ఆ టమాటా అయితే వేస్ట్ అయిపోతుంది అనమాట. తొడిమిలో పురుగు ఉంటుంది, అవైతే చూసుకుంటే తొడిమిలో కన్నం లేకుండా ఉండేవి తీసుకోండి. అలాగే సగం ఇంకా పండనివి, సగం బాగా పండినవి తీసుకుంటాను నేను ఎప్పుడు కూడా. ఎందుకంటే వెళ్ళగానే వాడుకోవడానికి పండినవి తీసుకుంటాను. ఇంకా కొన్ని రోజులు నిల్వ ఉండాలి కాబట్టి కొన్ని కాయలు లాంటివి అయితే తీసుకుంటాను. అలా తీసుకోవడం వల్ల మనకి పాడవకుండా ఉంటాయన్నమాట. అన్నీ మనం ఒకేసారి పండినవి అయితే తీసుకోకూడదు. హైబ్రిడ్ కాయలు కాకుండా ఇలా దేశవాళీ కాయలు అయితే చాలా మంచిదండి. హైబ్రిడ్ కాయలు ఏంటంటే కొంచెం కోలగా ఉంటాయి షేప్ అనేది. దేశవాళీ కాయలు ఇలా రౌండ్గా చక్కగా ఉంటాయి అన్నమాట. టమాటాలు తీసుకునేటప్పుడు ఇలా చూసుకోండి. ఇంకా నెక్స్ట్ క్యారెట్ అండి. క్యారెట్ తీసుకునేటప్పుడు కూడా మీరు మంచి కలర్లో ఉండే క్యారెట్ అయితే తీసుకోండి. క్యారెట్ మనం చూసినప్పుడే తెలుస్తుంది అనమాట. ఫస్ట్ మంచి కలర్లో ఉండాలి, తాజాగా ఉండాలి. మనకి తొడిమి దగ్గర తెలుస్తుంది అనమాట ఫ్రెష్గా ఉంది లేనిది అనేసి. ఇంకా అలాగే వంకరగా లేనివి, సన్నగా లేనివి, ఇంకా చిన్న చిన్న కట్స్ అవి ఉంటాయి, చిన్న చిన్న మన ఘాట్లు అవి ఉంటాయి, అవేవి లేకుండా చక్కగా తాజాగా ఉండాలి. మొత్తం ఒకేలా క్యారెట్ అంతా కూడా ఇలా మంచి షేప్లో ఉండేది తీసుకోవాలండి. తీసుకునేటప్పుడు ఇలా ఒకసారి చూసుకొని తీసుకోండి. మనలో చాలామంది కాకరకాయ తినడానికి అయితే నచ్చండి. కాకరకాయను కూడా మీ వీక్లీ మీల్ ప్లాన్లో తప్పకుండా కనీసం 2 వీక్స్ ఒకసారైనా కూడా యాడ్ చేయండి, చాలా హెల్త్కి మంచిది. కాకరకాయ తీసుకునేటప్పుడు ఇలా మొత్తం కాయంతా కూడా పచ్చిగా ఉండేది తీసుకోండి, తెల్లగా పసుపుగా లేకుండా కాయంతా కూడా పచ్చిగా ఉండేది తీసుకోండి. తొడిమి కూడా మనకి ఫ్రెష్గా ఉండాలన్నమాట. కాయ మెత్తబడకుండా గట్టిగా ఇలా తాజాగా ఉండేవైతే తీసుకోండి. ఇంకా బంగాళదుంపలు తీసుకునేటప్పుడు ఇవి చూస్తున్నారు కదా, ఇవి కొత్త బంగాళదుంపలు అండి. పాత బంగాళదుంపలు తీసుకోండి కొత్త బంగాళదుంపల కంటే కూడా. ఇంకా బంగాళదుంపలు తీసుకునేటప్పుడు మెత్తగా ఉండకూడదండి, దుంప అనేది గట్టిగా ఉండాలి. అలాగే ఇలాంటి చూస్తున్నారు కదా, కటింగ్స్ ఏమీ లేకుండా ఉండాలి, మెత్తగా ఉండకూడదు, కటింగ్స్ ఏమీ లేకుండా ఉండాలి. అలాగే చిన్న చిన్న వాటికి మొక్కలు వస్తుంటాయి చూడండి బంగాళదుంపకి, అలా మొక్కలు వచ్చేవి కూడా అసలు తీసుకోవద్దు. మొక్కలు వచ్చేవి అవి మనకి హెల్త్కి కూడా మంచిది కాదంటే, మొక్కలు లేనివే తీసుకోండి. అలాగే ముల్లంగి తీసుకునేటప్పుడు అండి, ముల్లంగి అనేది బరువు ఉండాలి. అది వాడిపోయింది అనుకోండి తేలికైపోతుంది, లోపల కూడా మనకి ఏమీ లేకపోయినా తేలిగ్గా ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ మనకి పైన చూపిస్తున్నాం కదా, మొక్క కట్ చేస్తారు, అది కూడా ఆకుల్లా కనిపిస్తే తాజాగా ఉన్నట్టు, అది పైన వాడిపోయినవి కూడా ఉంటే అది మనకి ఫ్రెష్ కానట్టు అని అర్థం అనమాట.
ఇంకా బెండకాయలండి. బెండకాయలు అయితే చాలామంది బెండకాయ తీసుకోవాలి అంటే ఇంకా చివరిలో అందరూ కూడా ఇలాగ వేళ్ళతో నొక్కేసి తీసుకుంటారు కదా, బెండకాయ లేద్దో కాదో చూడాలి అంటే ఇంకా విరిచేస్తారు కదా. అలాగే నాకైతే విరవడం అస్సలు ఇష్టం ఉండదండి. ఆయన కూడా చూపించాను కూడా అన్నీ లేతవేమ్మ తీసుకునేసి ఇలా విరిచి చూపిస్తున్నారు, కానీ నేను ఎప్పుడు కూడా అలా విరవను. జస్ట్ చూస్తే అర్థమైపోతుందండి మనకి. చూసారా, ఇది గింజలా కనిపిస్తుంది కదా, ఇది ముదురుకాయ అన్నమాట. ఇలా చూసి మనం పోల్చుకోవచ్చు. లేతకాయ అయితే సన్నగా చూసారా, ఇలా లేతగా ఇంకా సన్నగా చివర్లు కూడా సన్నగా ఇలా ఉంటుంది. పైన కూడా చిన్న నూనె ఉంటుంది అనమాట. కాయని చేత్తో పట్టుకొని చూస్తేనే మనకు అర్థమవుతుందండి అది లేతదని. ముదురుదైతే మనకి కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట, పిక్క కడుతుంది, లోపల గింజ వస్తుంది. అలాగే తొడుము కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా అయితే నేను బెండకాయ చెక్ చేసుకుని తీసుకుంటానండి. ఇంకా కాలీఫ్లవర్ తీసుకునేటప్పుడు ఫ్లవర్ ఏంటంటే ఇది మొత్తం ఓపెన్ విడిపోయినట్టు ఉండకుండా ఇలా ముద్దగా ఉండేది తీసుకోండి. అలాగే వెనక ఉన్న ఆకులు కూడా తాజాగా ఉండాలి, పువ్వు ఎప్పుడు కూడా ముద్దగా ఉండాలి. బాగా విడిపోయిన కాలీఫ్లవర్ ఏంటంటే అది ఫ్రెష్ది కాదు, అలాగే అందులో ఎక్కువ పురుగులు కూడా ఉంటాయండి. ఒకసారి అవి చెక్ చేసుకొని తీసుకోండి. ఇంకా క్యాబేజ్ తీసుకునేటప్పుడు కూడా కొంచెం తెల్లగా ఉండకుండా పైన లేయర్ అంతా కూడా మంచి పచ్చగా ఉండేది తీసుకుంటే మనకి ఫ్రెష్గా వచ్చిందని అర్థం అనమాట. పైన ఆకులంతా కూడా పాడైపోయి ఉండేది, తెల్లగా ఉండేది కాకుండా ఇలా పచ్చగా ఉండేది అయితే తీసుకోండి. ఇంకా నేను ఎప్పుడు కూడా చిలకడ దుంపలు అయితే తప్పకుండా తీసుకుంటానండి. ఎప్పుడు మార్కెట్కి వచ్చినా కూడా చిలకడ దుంపలు తినడం వల్ల ఈవినింగ్ స్నాక్స్ టైంలో మనకి ఈ జంక్ ఫుడ్ అవాయిడ్ చేసి అప్పుడప్పుడు ఇలా చిలకడ దుంపలు, శనక్కాయలు, స్వీట్ కార్న్ ఇలాంటివి తింటూ ఉంటే మనకి హెల్త్ కూడా చాలా మంచిది. ఇవి కూడా సన్నగా ఉండేవి కాకుండా కొంచెం లావుగా ఉండేవి, తాజాగా ఉండేవి తీసుకోండి. ఇంకా ఆకుకూరలు అండి. ఆకుకూరలు అయితే మాత్రం మస్ట్ కంపల్సరీ మన వీక్లీ మీల్ ప్లాన్లు అయితే ఆకుకూరలు ఉండాల్సిందే. ఆకుకూరలు తీసుకునేటప్పుడు చాలా ఫ్రెష్గా ఉండాలి, మంచి గ్రీన్ కలర్లో ఉండాలి. వాడిపోయినవి, పండిపోయిన ఆకులు, కొంచెం కన్నాలు ఉంటాయి కదండి, చిత్త పట్టింది అంటారు, కొంచెం పురుగు పట్టిన ఆకులా ఉంటుంది కదండి, అలాంటివన్నీ లేకుండా చూసుకొని తాజాగా ఉండే ఆకు అయితే తీసుకోండి. ఆకుకూరలు ఎక్కువగా నీళ్ళతో తడిపేస్తూ ఉంటారు. అలా ఎక్కువగా నీళ్ళతో తడిపిన కాకుండా కొంచెం పొడిగా ఉండేవి, ఫ్రెష్గా ఉండేవి చూసి తీసుకోండి. ఎక్కువగా తడి ఉండడం వల్ల అవి తొందరగా కుళ్ళిపోతాయి. మళ్ళీ చాలామందికి బీరకాయ ముదురుదా లేదా తెలుసుకోవడం కొంచెం కష్టమేనండి. నేను కూడా చాలాసార్లు అలాగే ఇదయ్యాను. బీరకాయ మనకి లేతది అని తెలుసుకోవడానికి కాయ ఏంటంటే తాజాగా ఇలా పచ్చ కలర్లో ఉంటుంది. అలాగే తొడిమే కాడ కూడా మనకి పచ్చగా ఉంటుంది, అంటే వాడిపోకుండా ఉంటుంది. బీరకాయ పట్టుకున్నప్పుడు మన చేతికి కొంచెం మెత్తగా తగలాలండి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా ఉండాలి. కొంచెం మెత్తగా ఉన్నట్టయితే అది కొంచెం మనకి లేతగా ఉన్నట్టు, గట్టిగా ఉంటే అది ముదురుది, పీచు కట్టేసిందని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ కూడా నాకు అంత మంచిగా అయితే ఏమనిపించలేదండి. ఇంకొక దగ్గరికి వెళ్ళి చూస్తాను. ఎప్పుడైనా మనం ఒక దగ్గర బాగాలేదు అంటే ఇంకొక దగ్గరికి వెళ్ళి చూడండి. 2-3 షాపులు చూసిన తర్వాత ఎక్కడైతే ఫ్రెష్గా ఉన్నాయి అనేసి అక్కడ కొనండి. ఎందుకంటే మనకి డబ్బులే ఊరికే రావు కదండి. మనం ఇంటికి వెళ్ళి స్టోర్ చేసుకోవాలి, కొన్ని రోజులు మన దగ్గర నిల్వ ఉండాలి కనుక మనం అన్నీ చూసుకొని కొంచెం టైం అయితే స్పెండ్ చేయండి. కొంచెం టైం అయితే పడుతుంది. ఒక్కొక్కటి వాళ్ళ చేతే మీరే ఇచ్చేయండి అని చెప్పకుండా మీరే ఒక్కొక్కటి జాగ్రత్తగా చెక్ చేసుకుని కొనండి. ఇలా సన్నగా ఉండేవి, వంకర్లు ఉండేవి కాకుండా చక్కగా మంచి ఆకారంలో ఉండేవి, మరీ పొడవు కాకుండా మీడియం సైజులో ఉండేవి కూడా తీసుకోండి. ఇప్పుడు అన్నీ కూడా హైబ్రిడ్ వచ్చేస్తున్నాయి.
దేశవాళీ వచ్చేవి చాలా తక్కువగానే ఉంటున్నాయి. ఇంకా గోరు చిక్కుళ్ళు, బీన్స్ ఇవన్నీ కూడా ఒకే టైప్ అనమాట. ఇంకా మనం ఇలా గోరు చిక్కుడు చెక్ చేసుకున్నప్పుడు ఇలా కొంచెం మనం బెండ్ చేస్తే అది బెండ్ అయ్యేటట్టు ఉంటే ఫ్రెష్గా ఉన్నట్టు అనమాట. ఇలా మనం బెండ్ చేసినప్పుడు ఇంకా టక్కున విరిగిపోయింది అంటే అది కొంచెం ముదురుదని మనం అర్థం చేసుకోవాలి. ఈ చిక్కుడు జాతి చెందినవన్నీ కూడా మంచిగా లేత అరిటాకు పచ్చలో ఉంటే చాలా బాగున్నట్టండి, చాలా ఫ్రెష్గా ఉన్నట్టు. ఇలా చెక్ చేసుకుని తీసుకోండి. ఇంకా ఉల్లిపాయలండి, ఉల్లిపాయలు ఏంటి మనకి ఇంట్లో అసలు రోజైతే గడవదు కదా. ఇంకా ఉల్లిపాయలు తీసుకునేటప్పుడు ఆరిన ఉల్లిపాయలు అయితే తీసుకోండి, కొత్త ఉల్లిపాయలు అయితే తీసుకోవద్దు. ఇవి బరువుగా ఉంటాయి, అలాగే తొందరగా కుళ్ళిపోతాయి కూడా. ఇవి పచ్చిగా ఉండడం వల్ల అసలు నిల్వ అయితే ఉండవండి. మనకి ఉల్లి రోజు అవసరమే కదా, కొన్ని ఎక్కువగా తెచ్చుకుంటాం కదా, అలాంటప్పుడు ఈ పచ్చివి అయితే అసలు తెచ్చుకోవద్దు, ఎందుకంటే తొందరగా పాడైపోతాయి. 2-3 షాపులు తిరిగి ఎక్కడైతే ఎండివి బాగా మంచిగా ఉండేవి ఉన్నాయో అవి తెచ్చుకోండి. ఆరిన ఉండాలన్నమాట. బాగా ఆరిన పాయలు అయితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, కుళ్ళిపోకుండా ఉంటాయి. ఇంకా స్వీట్ కార్న్ తీసుకునేటప్పుడు ఆకంతా కూడా ఇలా పచ్చగా ఉండాలండి. ఫ్రెష్గా మనకి చూస్తేనే పచ్చగా ఉండేటట్టు కనిపిస్తుంది. ఇలా తెల్లగా ఉండేది, కింద వాడినట్టు ఉండేవి తీసుకోకండి, అది ఫ్రెష్ కాదని మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా బీట్రూట్ అండి, బీట్రూట్ చూసారా బయటికి ఎంత మంచి కలర్ కనిపిస్తుందో, ఇంకా లోపల ఇంకా ఫ్రెష్గా ఉన్నట్టు మనం అర్థం చేసుకోవాలన్నమాట. బయటికి ఇంకా కొంచెం డార్క్ అయిందనుకోండి అదంతా ఫ్రెష్గా కాదు. ఇది చూసారా, చూస్తుంటేనే మంచి కలర్ కనిపిస్తుంది కదా. అలాగే ఆ రూట్స్ కూడా కొంచెం మనకి ఫ్రెష్గా ఉన్నట్టు కనిపిస్తాయి. ఇంకా బీట్రూట్ పట్టుకొని చూస్తే మనకి గట్టిగా ఉండాలండి, మెత్తగా ఉంటే అది వాడిపోయిందని, ఫ్రెష్ది కాదని మనం ఇంకా అర్థం చేసుకోవాలి. ఇలా గట్టిగా ఉండి మంచి కలర్లో తాజాగా ఉన్నవి చెక్ చేసుకొని తీసుకోండి. ఇంకా ఎగ్స్ అండి, ఎగ్స్ తీసుకునేటప్పుడు ఇలా బయటికి పెట్టేవి కాకుండా లోపల ఇమ్మని చెప్పండి. బయట పెట్టేవి ఏంటంటే ఓల్డ్ స్టాక్ అనమాట, లోపల పెట్టేవి ఫ్రెష్గా వచ్చేవి పెడతారు. అందుకని బయట పెట్టేవి కాకుండా లోపల పెట్టేవి ఇమ్మని చెప్పండి, వాళ్ళే ఇస్తారు, మనం ఏం ఊరికే కాదు కదా. కూరగాయలు అని చెప్పి ఎగ్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఎగ్స్ కూడా మనం వీక్లీ తెచ్చుకుంటాం కదండి వీటితో పాటు, అందుకని చెప్పి మీకు ఎగ్స్ కూడా తెలుస్తాయని అలా చెప్తున్నాను.
ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, యూజ్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీరు వెజిటేబుల్స్ కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, అలాగే మీకు కూడా ఎలాంటి తిట్లు పడ్డాయా లేదా కూడా నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. కామెంట్స్ లో మాట్లాడుకుందాం. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.